హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనము పొటాటో కట్లెట్స్ ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే వీటిని డీప్ ఫ్రై చేయకుండా జస్ట్ లైట్గా ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పెనం మీద కాల్చి చేశాను. దీని ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆలుగడ్డని ఇలా ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఆలుగడ్డల్ని ఉడికించుకున్నాను అనమాట. తర్వాత ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. తర్వాత ఈ ఆలునంతా కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు అటుకులని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇది మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ అటుకుల పొడినంతా కూడా మనం స్మాష్ చేసుకున్న ఆలుగడ్డల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ అయితే తయారు చేసుకుందాం. ఇందుకోసం రెండు స్లైస్ల బ్రెడ్ని తీసుకొని ఇలా సగానికి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ వల్ల ఈ పొటాటో కట్లెట్స్ అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. వీటినైతే ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఆ తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల బ్రెడ్ క్రమ్స్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మిరియాల పొడిని అలాగే కొంచెం గరం మసాలాని వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వీటిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మనం కొద్దిగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ని వేసుకోవాలి. అలాగే మనం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. తర్వాత వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. వీటికి వాటర్ ఏం వేయనవసరం లేదు. చూడండి, వీటిని ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా ఈ పిండి తీసుకొని మన చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ కట్లెట్స్ని ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. కట్లెట్స్ని ఈ విధంగా తయారు చేసుకోవాలి. మనం వీటిని పెన్న మీద కాలుస్తాం కాబట్టి వీటి మందం వచ్చేసి ఈ విధంగా ఉండాలి. కొంచెం పల్చగానే ఉంటేనే అవి త్వరగా వేగుతాయి అన్నమాట. అదేవిధంగా మిగిలిన కట్లెట్స్ అన్నిటిని కూడా చేసేసుకోవాలి. చూడండి, అన్ని కట్లెట్స్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మైదా పిండి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. ఈ మైదా పిండి వచ్చేసి మరి గట్టిగా అవసరం లేదు, ఈ విధంగా కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి బ్రెడ్ క్రమ్స్ అనమాట. మనం ఫస్ట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కట్లెట్స్ని ఇలా మైదా పిండి వాటర్లో అద్దేసి ఈ బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ని ఇలా రెండు వైపులా కూడా బాగా అద్దాలి.
చూడండి, ఇక్కడ కట్లెట్స్ అన్నీ కూడా ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. తర్వాత ఇలా పెన్నం పెట్టుకొని దానికి కొద్దిగా ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కట్లెట్స్ని ఒక్కొక్కటిగా ఇలా పెన్నం పైన పెట్టాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇలా కట్లెట్స్కి పైన కొద్దిగా అప్లై చేయాలి. మనకు కావాలంటే ఈ కట్లెట్స్ని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా పెన్నం మీద కాల్చడం వల్ల ఆయిల్ అనేది తక్కువగా పడుతుంది. ఎక్కువ ఆయిలీ ఫుడ్ కూడా మంచిది కాదు కదా, కాబట్టి ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇలా కాల్చుకున్నామంటే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి ఒక సైడ్ ఇలా కొద్దిగా కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసి కాల్చుకోవాలి. వీటిని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని హైలో పెట్టి కాల్చకూడదు అనమాట. అవి పై పైన కాలినట్టు అయిపోతుంది, కాకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. ఇక్కడ కట్లెట్స్ చూడండి, మా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఆ తర్వాత వీటిని సపరేట్గా ప్లేట్లో తీసుకోవాలి. అదేవిధంగా అన్ని కట్లెట్స్ని కూడా ఇలానే కాల్చుకోవాలన్నమాట. పొటాటో కట్లెట్స్ని ఇలా టమోటా కెచప్తో తిన్నారంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పొటాటో కట్లెట్స్ అయితే రెడీ. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అలాగే ఇది చాలా త్వరగా అయిపోయే స్నాక్ ఐటెం కూడా. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.